హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి సన్నగా కట్ చేసుకున్న ఆలు క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పావు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని ఇవి ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. లోకి వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత 4 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఈ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు. చూసారుగా, ఆలు క్యారెట్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందు మనం వేపుకున్న వేరుశెనగ గుళ్ళను కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆలు క్యారెట్ ఫ్రై రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఉప్పు పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఆలు క్యారెట్ ఫ్రై. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.